హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒకప్పుడు కొన్ని రకాల వ్యాధులు కొంతమందికే వచ్చేవి. కొన్ని రకాల అనారోగ్య సమస్యలు పలానా వయస్సులోనే వస్తాయి అని చెబుతూ ఉండేవారు. కానీ ఇప్పుడు చాలా చిన్న వయసు పిల్లల్లో కూడా హార్ట్ అటాక్లు రావడం, కాళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు రావడం, ఎక్కువ దూరం నడవలేకపోవడం, ఒంట్లో ఎప్పుడూ నీరసంగా ఉండడం, ఏదో ఒక అనారోగ్య సమస్య వయసుతో సంబంధం లేకుండా చాలా మందిని ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. మరి ఈనాటి వీడియోలో అరవై ఏళ్ల తర్వాత వచ్చే మోకాళ్ల నొప్పులు లేదా మోకాళ్లలో గుజ్జు అరిగిపోవడం, ఈ సమస్యలు ఇప్పుడు ముప్పై ఏళ్ల వాళ్ళకు కూడా వస్తున్నాయి. ముప్పై ఏళ్లు వచ్చాయంటే చాలు చాలా రకాల రోగాలు పలకరించడానికి సిద్ధమైపోతున్నాయి. మరి ఇలాంటి మోకాళ్ల నొప్పులు గాని, మోకాళ్లలో గుజ్జు అరిగిపోవడం గాని ఈ సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే ఈనాటి వీడియోలో ఒక ఐదు సూపర్ ఫుడ్స్ చెబుతాను. ఇవి మీ డైట్లో చేర్చుకుంటే చాలు, చిన్న వయసులోనే మోకాళ్ల నొప్పులకు రకరకాల మందులు వాడడం, రకరకాల సర్జరీలు చేయించుకోవడం, రకరకాల ఎక్సర్సైజులు అని డబ్బు సమయం వృధా చేసుకోవడం కంటే ఈ ఐదు రకాల ఫుడ్స్ ని మీ డైట్లో చేర్చుకుని చూడండి. అద్భుతంగా మీ మోకాళ్లలో గుజ్జు పెరుగుతుంది, మీ మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా. మరి ఆ ఐదు సూపర్ ఫుడ్స్ ఏంటో, అవి ఎలా మన ఎముకలకు బలాన్నిస్తాయో, వీటి వల్ల ఎముకల్లో గుజ్జు ఎలా పెరుగుతుంది అనే డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకైతే వెళదాం. మీరు గమనించారా, నడిచేటప్పుడు మీ మోకాళ్ల నుంచి శబ్దం రావడం, మెట్లెక్కేటప్పుడు దిగేటప్పుడు బాగా నొప్పిగా అనిపించడం. మరి వీటిని నిర్లక్ష్యం చేస్తే చాలా విపరీత పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏంటి అంటే మీ ఎముకల్లో గుజ్జు అరిగిపోయిందని, ఇంకా సరిగా చెప్పాలి అంటే మన బాడీ ఇంజన్ అనుకుంటే దానికి ఆయిల్ అయిపోయినట్టు అన్నమాట. సాధారణంగా ఈ సమస్య మగవారిలో అయితే యాభై ఏళ్లు పైబడ్డ వాళ్ళకి, ఆడవాళ్లలో అయితే మెనోపాజ్ ఎంటరైన దగ్గర నుంచి ఈ ఎముకలు అరిగిపోవడం, ఎముకల్లో గుజ్జు లేకపోవడం వంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజుల్లో వయస్సుతో సంబంధం లేకుండా ఈ సమస్యలు ముప్పై ఏళ్లు నిండితే చాలు పలకరించేస్తున్నాయి. కాబట్టి ఈ వీడియో అందరూ తప్పకుండా చూడండి. ముప్పై ఏళ్లకు దగ్గరవుతున్న వాళ్ళు, ముప్పై ఏళ్లు వచ్చిన వాళ్లకు కూడా ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అవుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు చెప్పుకోబోయే ఈ ఐదు రకాల ఫుడ్స్ సైన్స్ పరంగా గాని, ఆయుర్వేద పరంగా కానీ వైద్యుల చేత ధృవీకరించబడిన సూపర్ పవర్ ఫుడ్స్ ఇవి. ఇవి తీసుకుంటే ఖచ్చితంగా మీ మోకాళ్లలో గుజ్జు పెరుగుతుంది, ఎముకలు స్ట్రాంగ్ అవుతాయి. కాబట్టి ఆ ఐదు పవర్ఫుల్ ఫుడ్స్ ఏంటో చూద్దాం. ముందుగా నువ్వులు. నువ్వుల్లో ఉండే కాల్షియం, మెగ్నీషియం వల్ల ఎముకల సాంద్రత పెరుగుతుంది. బెల్లంతో కలిపి నువ్వులు తింటే ఎముకలకు అవసరమైన ఖనిజాలు లభిస్తాయి. ఇది ఎముకలను దృఢంగా ఉంచుతుంది. నువ్వుల్లో ఫాస్ఫరస్, జింక్, విటమిన్ కే వంటివి కూడా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యానికి తోడ్పడతాయి. నువ్వుల్లో ఇనుము శాతం ఎక్కువ ఉంటుంది. రక్తహీనత సమస్యతో బాధపడే వాళ్ళు నువ్వులను ఆహారంగా తీసుకుంటే మంచిది. నువ్వులు రక్తంలోని చక్కెర స్థాయిలను కూడా అదుపులో ఉంచుతాయి. నువ్వులు తింటే ఉబ్బసం వ్యాధి నుంచి ఉపశమనం కలుగుతుంది. నువ్వుల్లో ఉండే సెసమాల్ యాంటీ ఆక్సిడెంట్ గుండె వ్యాధుల నుండి కాపాడుతుంది. నువ్వుల్లో ఉండే మెగ్నీషియం అధిక రక్తపోటును అదుపు చేస్తుంది. నువ్వులు తినడం వల్ల కేవలం ఎముకలకు మాత్రమే కాదండి, మీ దంతాలు పటుత్వంగా ఉంటాయి. ప్రతిరోజు బెల్లంతో కలిపిన నువ్వులుండ ఒకటి తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు మనకు అందుతాయి. అయితే ఒక చిన్న టిప్ ఉందండి, పచ్చి నువ్వులు ఎప్పుడు తినకండి. రెండు మూడు నిమిషాలు డ్రై రోస్ట్ చేసిన నువ్వులను తీసుకుంటేనే మంచి ఫలితం ఉంటుంది. మీకు నువ్వుల లడ్డూ తీసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే పౌడర్లా చేసుకుని సలాడ్స్లో గాని లంచ్లో ప్రతిరోజు తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. రెండవదిగా తామర గింజలు, అదేనండి phool makhana. ఈ మఖానాలో కొలెస్ట్రాల్ స్థాయిలు తక్కువ ఉంటాయి. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి మంచి ఆప్షన్ ఇవి. మెగ్నీషియం, పొటాషియం, మాంగనీస్, ఫాస్ఫరస్, ప్రోటీన్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ పూల్ మఖానాలో క్యాలరీలు తక్కువ ఉంటాయి. ఎముకలకు మేలు చేసే కాల్షియం కంటెంట్ ఎక్కువ ఉంటుంది. శరీరంలో మెగ్నీషియం స్థాయిలు తక్కువ ఉంటే గుండె జబ్బుల ప్రమాదం అధికంగా ఉండే అవకాశం ఉంది. మఖానాలో తక్కువ మొత్తంలో ఉండే సోడియం, అధిక మొత్తంలో ఉండే పొటాషియం బీపీతో బాధపడే వాళ్లకి ఉపశమనం కలిగిస్తాయి. సోడియం తక్కువ ఉండడం వల్ల బ్లడ్ ప్రెషర్ అదుపులో ఉంటుంది. వీటిలోని మెగ్నీషియం శరీరంలోని రక్తం, ఆక్సిజన్ క్వాలిటీని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఎముకలు ఆరోగ్యంగా ఉంచడంలో కాల్షియం పాత్ర కీలకం. మఖానాలో కాల్షియం అధికంగా ఉంటుంది. ఎముకలను బలోపేతం చేయడమే కాకుండా బరువు తగ్గడానికి కూడా బాగా ఉపయోగపడతాయి. మఖానాలో కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండే ఆహారాలు ఇవి కూడా ఒకటి. ఊబకాయంతో బాధపడే వాళ్ళకి ఇది మంచి ఫుడ్ అండి. ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి జీర్ణక్రియ కూడా మెరుగవుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. అంతేకాకుండా వీటిల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు వృద్ధాప్యాన్ని దరిచేరకుండా నిత్య యవ్వనంగా ఉండడానికి కూడా హెల్ప్ అవుతాయి. చర్మం మెరిసేలా చేస్తాయి. మఖానాలో థయామిన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. వీటిని ఆహారంలో రోజు తీసుకుంటే చాలా యాక్టివ్గా ఉంటారు మీరు. ఇక మూడవ సూపర్ ఫుడ్ వచ్చి అవిసె గింజలు. అవిసె గింజల్లో ఔషధ గుణాలతో పాటు ఎన్నో పోషక విలువలున్నాయి. వీటిలో లిగ్నాన్స్, యాంటీ ఆక్సిడెంట్లు, fibre, protein, vitamin B, magnesium, manganese, alpha linolenic acid, omega three fatty acids పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు తీసుకోవడం వల్ల ప్రమాదకర వ్యాధుల ముప్పు తగ్గుతుంది. అవిసె గింజలను క్రమం తప్పకుండా తినే వ్యక్తుల్లో గుండెపోటు, స్ట్రోక్స్ ప్రమాదం చాలా వరకు తగ్గుతుంది. అవిసె గింజలు కూడా రక్తపోటును తగ్గిస్తాయి. డయాబెటీస్ సమస్యతో బాధపడుతున్న వ్యక్తుల రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో అవిసె గింజలు సహాయపడతాయి. వీటిని మన డైట్లో చేర్చుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. వీటిని పచ్చిగా తినడం కన్నా డ్రై రోస్ట్ చేసి పొడి చేసుకుని తింటే మంచిది. వీటిని వేయిస్తే వీటిలోని హానికర ఫైటిక్ యాసిడ్ తొలగిపోతుంది. మొలకలను కూడా చేసుకుని తీసుకోవచ్చు.
నాలుగవదిగా హల్దీ దూద్, అదేనండి పసుపు పాలు. పసుపు ఆయుర్వేదంలో యాంటీబయాటిక్గా చెబుతారు. మన పెద్దలు పాలల్లో పసుపు కలుపుకుని తాగితే ఎలాంటి ఇన్ఫెక్షన్లు రావని చెబుతారు. వైరల్ ఇన్ఫెక్షన్లు, జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలకు పసుపు పాలు చక్కటి ఔషధం. ఎందుకంటే ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడమే కాకుండా అనేక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీరు నిద్రపోయే ముందు పసుపు పాలు తాగిన తర్వాత నిద్రిస్తే ఉదయం ప్రేగు కదలికలు తేలిగ్గా ఉంటాయి, మలబద్ధకం పోతుంది, కడుపు సంబంధిత సమస్యలు దూరమవుతాయి. మీరు రాత్రి పడుకోవడానికి ముందు పసుపు వేసిన పాలు తీసుకుంటే మానసిక అలసట, ఆందోళన, ఒత్తిడి తగ్గి మంచి నిద్ర పడుతుంది. నాడి వ్యవస్థ కూడా మెరుగవుతుంది. కండరాలు, కీళ్ల నొప్పి, వాపు తగ్గుతుంది. ఇక చివరగా ఐదవది మినుములు. మినుముల్లోని పోషకాలు వ్యాధి నిరోధక శక్తిని పెంచడంతో పాటు అనేక రోగాల బారి నుంచి కాపాడతాయి. మినుములు జీర్ణక్రియ, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. వీటిలో ఫైబర్, పొటాషియం, ఆరోగ్యకరమైన కొవ్వుతో పాటు విటమిన్ సి, బి కాంప్లెక్స్లోని బి వన్, బి త్రీతో పాటు కాల్షియం, మెగ్నీషియం, ఐరన్ వంటివి పుష్కలంగా ఉంటాయి. మినుముల్లో ఉండే పోషకాలు ఆరోగ్యవంతంగా ఉండేలా చేస్తాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు రక్తహీనతను దూరం చేస్తాయి. అంతేకాకుండా చక్కెర స్థాయిను అదుపులో ఉంచుతాయి. ఇన్సులిన్, గ్లూకోజ్ స్థాయిలను సమతుల్యం చేసి డయాబెటీస్ సమస్య తలెత్తకుండా చేస్తాయి. మినుముల్లో కాల్షియం, భాస్వరం, పొటాషియం, ఐరన్, మెగ్నీషియం వంటివి పుష్కలంగా ఉంటాయి. ఇవి ఎముకలు బలంగా, దృఢంగా మారడానికి సహాయపడతాయి. ఎముకలు విరిగిన వారు, కీళ్లవాతం, ఆర్థరైటిస్ సమస్యతో బాధపడుతున్న వారు వీటిని తీసుకోవడం వల్ల చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే గుండె జబ్బులను తగ్గిస్తాయి. ఈ మినుములను మనం ప్రతిరోజు టిఫిన్స్ లో ఏదో విధంగా వాడుతూ ఉంటాం. బెల్లంతో చేసిన సున్నుండలు రోజుకొకటి తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అయితే షుగర్ పేషెంట్స్ మాత్రం డాక్టర్ సలహా మేరకు తీసుకోవాలి. అలాగే మీకు ఇప్పటికే ఈ మోకాళ్ల సమస్యలు ఉంటే గనక డాక్టర్ని సంప్రదించి లేదా జిమ్కు వెళ్ళినా లేకపోతే యోగా చేస్తున్నా మంచి ట్రైనర్ సలహాతో మాత్రమే మీరు ఎక్సర్సైజులైతే చేయాలి. మీ ఓన్గా టీవీ చూస్తూ, మొబైల్ చూస్తూ మీకు నచ్చిన ఎక్సర్సైజులు చేయడం వల్ల కూడా కొన్ని కొత్త రకం ఇబ్బందులు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి మొదటగా మీరైతే డాక్టర్ని సంప్రదించి మీ శరీర తత్వానికి ఈ ఫుడ్స్ ఉపయోగమా కాదా తెలుసుకోవడం మంచిది. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.